మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం దామరంచ గ్రామ శివార్లో ప్రజలకు సరఫరా చేస్తున్న గ్యాస్ సిలిండర్ నుంచి గ్యాస్ దోపిడీ చేస్తున్న వ్యక్తులను గ్రామస్తులు పట్టుకున్నారు వెల్దుర్తి ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ నుంచి దామరంచ గ్రామంలో సరఫరా చేయడం కోసం సిలిండర్లను తీసుకొస్తున్న సిబ్బంది గ్రామ శివార్లో నిండు సిలిండర్ నుంచి వేరే సిలిండర్లోకి గ్యాస్ రీఫిల్లింగ్ చేస్తుండగా గ్రామస్తులు పట్టుకున్నారు గతంలో సైతం ఇలాంటి సంఘటనలు జరిగాయని గ్యాస్ ఏజెన్సీపై చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు ఒక సిలిండర్ నుంచి నాలుగు ఐదు కిలోల గ్యాస్ వేరే సిలిండర్ లోకి రీఫిలింగ్ చేస్తూ ప్రజలను మోసం చేస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి గ్యాస్ ఏజెన్సీపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు

రెండు గుడ్లు వండబెట్టి గ్యాస్ ఇట్లా సిగ్గి మన సప్పుడు వస్తుంది సప్పుడు వస్తే ఏందని నేను వసంతకైలిబడ్డాను అసంతకాలు వైలీలు అవడాక ఆయన ఆ భాషలో నన్ను తిట్టింది తిడితే నాకు అర్థం కాలేదు నేను ఆయన తిట్టిన వాళ్ళకి అర్థం కాలేదు మళ్ళీ నేను ఆయన లేవాడుతా కదా గుడ్లు లేపిండు గుడ్లు లేపా ఇంకొక ఆయన మా ఊరు ఆయన వచ్చిండే ఆయన ఆప్తాయి ఆయన అలా అడిగిండి అడిగితే ఆపేస్తారు మన అన్ని విలేజ్లు తీసి ప్రతి మంగళవారం మన దామనంత గ్రామానికి వస్తుంది కాబట్టి మన గ్రామ శివారులో పొలాల దగ్గర బండి ఆపి అక్కడ ఎంపీ సిలిండర్ తీసి ఫుల్ సిలిండర్ అక్కడ ఎంపీ సిలిండర్ పడుకోబెట్టి వాళ్ళకి ఇంటికి షిఫ్ట్ చేస్తున్నట్టు మా అక్కడ కులాలకు పనిచేసే మా మహిళలు చెప్పారు కాబట్టి మహిళలు చెప్తే మేము అక్కడికి ఇక్కడ వచ్చినాం గ్రామ పంచాయతీ దగ్గర ఆపి ఇక్కడ వాళ్ళందరికీ తెలిసి ఇక్కడ ఎందుకు చేసినామని చెప్పి ఇక్కడ గొడవ జరిగింది అన్ని వెయిటింగ్ చేస్తే కూడా ఎక్కువ తక్కువలు వచ్చినాయి ఈ విషయంలో మీద మేము ధర్నా చేస్తున్నాం మా విలేజ్లో కూడా మేము అందరికీ కలిసి ఇక్కడ గ్రామ మన గ్రామ పంచాయతీ దగ్గర మాట్లాడుతున్నాం ఇక ఆయన కూడా అధికారి రెడ్డి గారు కూడా ఆయన కూడా ఏదైనా అర్థం చేసుకొని ఏమో మాట్లాడతారో ఆయనకు తెలియాలని మేము మనం చేసుకుంటున్నాం